అబ్బా కూర ఏం కర్రీ వండాలనేసి ఆలోచిస్తుంటే ఈ లోపు మా వారు వచ్చి బిర్యానీ అయితే తీసుకుని వచ్చాడు. వేడి వేడిగా ఉందన్నమాట, గుమాయించేస్తున్న స్మెల్ అయితే. ఇదిగోండి కవర్ అదే. సో ఈసారి అయితే వేరే చోట తెచ్చారనమాట. సాటర్డే కాబట్టి మేము తెచ్చుకునే దగ్గర అయితే షాప్ అయితే పెట్టలేదు, సాటర్డే పెట్టరంట, వేరే చోట తెచ్చారు. వాసన అయితే అదరగొట్టేస్తుంది అనమాట. ఇందులో ఏం వచ్చినాయి అంటే కట్టా ఒకటి, అలాగే రసం ఒకటి, అలాగే ఉల్లిపాయలు, అలాగే కొంచెం కర్రీ అనమాట, చికెన్ కర్రీ. ఇదిగోండి హాఫ్ బిర్యానీ తెచ్చారనమాట. ఇంకా నాకు పిల్లలకైతే సరిపోద్ది, మా హస్బెండ్ అయితే తినరు. వచ్చేసరికి అయితే రైస్ వండేస్తానమాట. ఇప్పుడైతే పిల్లలకు పెట్టేస్తాను. టైం వచ్చేసి 8:15 అట్లా అవుతుంది నైట్ అనమాట. ఇది వచ్చేసి రియల్గా చెప్పాలంటే ఈ మధ్యన అసలు సండే ఇంకా నాన్ వెజ్ వండుదాం అనుకుంటున్నాను. ఈ మధ్యన 3 వారాల నుంచి సండే నాన్ వెజ్ వండట్లేదు. ఎందుకంటే ముందు రోజే తినేస్తే ఇంకా సండే తింటే ఇంకా వేడి చేసేద్దాం అనేసి ఆ పూట అయితే ఆగిపోతున్నాం అనమాట సండే రోజు. 3 వారాల నుంచి అయితే ఇంకా సాటర్డే ఎక్కువగా నాన్ వెజ్ అయితే ఉంటుంది. ఇంకా సండే ఏం వండుకోమండి, సండే ఇంకా వండుకోవడం మానేసాము. సాటర్డే ఎలాగో లాగిచ్చేస్తున్నాం కాబట్టి వేడివేడిగా అయితే. సో ఈవినింగ్ కుదిరితే ఈవినింగ్, అలాగే మార్నింగ్ కుదిరితే మార్నింగ్ అనమాట. సాటర్డేనే నాన్ వెజ్ ఎక్కువగా ఉంటుంది, అందుకే సండే ఈ మధ్యన వండట్లేదు. రేపు సండే కాబట్టి వండుతానో లేదో గ్యారంటీ అయితే నాకు లేదనమాట. సూపర్గా ఉందనమాట బిర్యానీ అయితే. మా పిల్లలకి వేసేసి చెరుకు ప్లేట్లో ఆ వాళ్ళ ఒక ముద్ద తీసుకుని తింటున్నాను అనమాట. టేస్ట్ అయితే అదరగొట్టేసింది. వేరే చోట తెచ్చారనమాట, సూపర్గా ఉందనమాట. ఇంక ఇదండి వీడియో వచ్చేసి ఎట్లా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి. ఫైనల్గా అయితే నైట్ బిర్యానీ తెచ్చుకుని ఎంజాయ్ చేస్తున్నాం అనమాట. సో వీడియో వచ్చేసి ఇంక ఇది ఫైనల్గా అయితే ఇంకో కవర్ తెచ్చారండి. ఇందులో డ్రాగన్ ఫ్రూట్స్ అయితే ఉన్నాయి. కేజీ తెచ్చారనమాట. కేజీ 150 రూపాయలు ఎట్లాగో అన్నారంట. సో ఇంక రేపు మార్నింగ్ అయితే కట్ చేస్తాను. చూసారు కదా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. నాకైతే పింక్ ఫ్లేవర్ అంటే చాలా ఇష్టము, పింకే తీసుకొని రమ్మని చెప్పాను. Bye bye.